Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కొన్ని చందమామ కథలను విందాం. ముందుగా మనం వినబోయే కథ పేరు ఉడుతకు చారలు. ఒక గ్రామంలో విద్యానాథుడనే మహాపండితుడు ఒక గురుకులాన్ని నడిపించేవాడు. ఆ గురుకులం ఖ్యాతి విని ఎంతో దూర ప్రాంతాల నుంచి కూడా విద్యార్థులు అక్కడికి వస్తూ ఉండేవారు. విద్యానాథుడి కొడుకు బృహస్పతి. విద్యానాథుడు బాగా చదువుకుని తండ్రికి ఏమాత్రమూ తీసిపోని పండితుడుగా తయారయ్యాడు. త్వరలోనే తన స్థానం తన కొడుక్కు ఇవ్వాలని నిశ్చయించి విద్యానాథుడు, నాయనా, నీకు విద్య పూర్తిగా అబ్బింది, ఇక లోకజ్ఞానం కావాలి. లోకం పోకడా, మనుషులు జీవించే పద్ధతి తెలుసుకుంటే కానీ నీ జ్ఞానాన్ని విద్యార్థులకు ఉపయోగపడేలా చేయలేవు. అందుచేత కొంతకాలం దేశాటన చేసి అవసరం అయిన లోకజ్ఞానం సంపాదించి తిరిగిరా అని చెప్పాడు. వెంటనే బృహస్పతి గ్రామాల వెంట తిరిగి ప్రజల వాస్తవ జీవితాన్ని శ్రద్ధగా పరిశీలిస్తూ పుస్తకాలలో చెప్పనివి ఎన్నో విషయాలు తెలుసుకోసాగాడు. కొన్ని చోట్ల అతనికి ఆశ్చర్యకరమైన సంఘటనలు కూడా ఎదురయ్యాయి. ఒక గ్రామంలో కొందరు కండలు తిరిగిన వస్తాదులు ఒక బలహీనుడికి పాదపూజ చేస్తూ మహాబలుడికి జయము జయము అంటూ నినాదాలు చేయడం బృహస్పతి గమనించాడు. అతను ఆ విడ్డూరానికి కారణం ఏమిటని విచారిస్తే అతనికి ఈ కింది విషయం తెలిసింది. ఒకప్పుడు ఆ గ్రామంలో మహాబలుడనేవాడు ఉండి ఆ గ్రామాన్ని అనేకసార్లు విపత్తుల నుండి కాపాడాడు. చుట్టుపక్కల అరణ్యాల నుంచి క్రూరమృగాలు వచ్చి గ్రామం మీద పడితే వాటిని ఒంటరిగా ఎదిరించి చంపాడు. ఒకసారి దుర్ముఖుడు అనే రాక్షసుడు ఆ గ్రామాన్నే కాక చుట్టుపక్కల గ్రామాలను కూడా పీడించటం మొదలు పెడితే మహాబలుడు మహాకాళికి పూజలు చేసి దుర్ముఖుణ్ణి ఎదుర్కొని ఘోరయుద్ధం చేసి చివరకు వాణ్ణి చంపారట. అటు తరువాత అనేక ప్రాంతాల గ్రామాల వారికి మహాబలుడంటే అమితమైన అభిమానం ఏర్పడింది. ముఖ్యంగా బలశాలులకు అతని మీద ఆరాధనాభావం ఏర్పడింది. మహాబలుడు బలశాలులకు ఆరాధనా దైవం అయ్యాడు. వాళ్ళు దుర్ముఖుడు మరణించిన రోజును పర్వదినంగా భావించి ఆ రోజు నుండి మహాబలుడికి పాదపూజ చేస్తూ వచ్చారు. తరువాత కొంతకాలానికి మహాబలుడు పోయాడు. కొన్ని వందల సంవత్సరాలు గడిచాయి. అయినా ఆ పర్వదినం రోజు మహాబలుడి సంతతి వారికి పాదపూజ జరుగుతూనే ఉంది. పూర్వీకుల గొప్పతనాన్ని బట్టి మనుషులను ఆరాధించడం బృహస్పతికి ఇంకా అనేక సందర్భాలలో చూడటం జరిగింది. అయితే అందుకు విరుద్ధమైన సంఘటన కూడా అతనికి మరొక గ్రామంలో ఎదురయ్యింది. అతను ఆ ఊరి పెద్ద ఇంట్లో బస చేశాడు. విద్యానాథుడి కీర్తి దేశమంతటా వ్యాపించి ఉండటం చేత ఆయన కొడుకైన బృహస్పతికి వెళ్ళిన చోటల్లా గౌరవం దక్కింది. అలాగే వితండుడు బృహస్పతితో, మహాశయ, ఈరోజు మా గ్రామానికి ఆస్థాన కవిని ఎన్నుకుంటున్నాం. తమ వంటి పండితుల సమక్షంలో ఆ ఎన్నిక జరిగిందంటే మా గ్రామస్తులందరికీ ఎంతో తృప్తి. తమరు కూడా అక్కడికి రావాలి అంటూ ఆహ్వానించాడు.
బృహస్పతి అందుకు సరేనని ఆయనతో బయలుదేరి వెళ్ళాడు. ఆస్థాన కవి పదవి కోసం ఆరుగురు వచ్చారు. అందులో ఇద్దరే ఇద్దరు ఆశువు కవిత్వం చెప్పగలిగిన వాళ్ళు. అందులో ఒకడు తాను రచించిన మూడు కావ్యాలను వెంట తెచ్చాడు. ఆ కవిని చూసి వితండు అకస్మాత్తుగా, నువ్వు అంబరుడివి కాదు అన్నాడు. అతను అవునని తల ఆడించాడు. అంబరుడు అయితే ఆస్థాన కవి పదవికి కనీసం ఐదు కావ్యాలైనా వ్రాసి ఉండాలి అని వితండు రెండో ఆశు కవిని ఆస్థాన కవిగా నిర్ణయించాడు. బృహస్పతి ఈ వింత ఎన్నికకు ఆశ్చర్యపడి, అయ్యా, అంబరుడు అతని పేరా? అతను చేసిన తప్పు ఏమిటి అని వితండుణ్ణి అడిగాడు. అతను తెలుసుకున్న కథ ఇది. అంబరుడు అన్నది మనిషి పేరు కాదు, జాతి పేరు. తాము ఆకాశం నుంచి ఊడిపడ్డామని ఈ జాతి వాళ్ళు ఒకప్పుడు ఆ పేరు పెట్టుకున్నారు. చదువుకునే అర్హత తమకే ఉన్నదని, మిగిలిన వాళ్ళంతా కాయకష్టం చేసి బతకాలని వాళ్ళు అన్నారు. వాళ్ళు రాజుల ప్రాపకం సంపాదించి తమ జాతిని మిగిలిన జాతులన్నీ పూజించాలని అన్నారు. కొన్ని జాతులను అస్పృశ్యులుగా ప్రకటించారు. ప్రజలను నానా హింసలు పెట్టారు. కొంతకాలానికి రాజ్యంలో చాలా మార్పులు ఏర్పడ్డాయి. ప్రజలే ఏలిక అయ్యారు. అప్పటి నుంచి అంబరుల మీద అనేక ఆంక్షలు విధించబడ్డాయి. ఇప్పటి అంబరులలో తాము అధికులమన్న అహంకారం ఏమీ లేదు. కానీ వాళ్ల పూర్వీకులు చేసిన తప్పుకు అంబరులకు కలకాలం కష్టాలుంటాయి అని చెప్పాడు వితండు. ఒక సంవత్సరం పాటు దేశాటన చేసి లోకజ్ఞానం సంపాదించి ఇంటికి తిరిగి వెళ్ళి తన తండ్రి నడిపే గురుకులానికి తానే అధిపతి అయ్యాడు బృహస్పతి. ఒకనాడు అతను శిష్యులకు ఉడత భక్తి గురించి చెబుతూ, రాముడు వారధి కట్టేటప్పుడు ఉడత చేయాలనుకున్న సహాయానికి మెచ్చుకుని ఆయన దానిని వేళ్లతో రాచాడు. ఆ చారలు ఇప్పటికీ ఉడత జాతి మీద ఉన్నాయని చెప్పాడు. ఇందుకు ఒక శిష్యుడు అభ్యంతరం చెబుతూ, సహజ లక్షణాలు జాతికి సంక్రమిస్తాయి కానీ కృత్రిమంగా ఏర్పడిన లక్షణాలు ఎలా సంక్రమిస్తాయి గురువుగారు అని అడిగాడు. మా నాన్నకు చిన్నతనంలో నుదుటిపై గాయమై మాని మచ్చ కట్టింది, కానీ ఆ మచ్చ మాకెవరికీ రాలేదు అని అన్నాడు. బృహస్పతి ఆ మాటలకు నవ్వి, నేను చెప్పిన దానిలో నీతి అది కాదు. ఉడత చారలు పైకి కనిపిస్తున్నాయి, కానీ మానవ జాతులలో ఒక జాతి చేసిన మంచి గాని చెడు గాని ఆ జాతి మీద శాశ్వతంగా కనబడని ముద్ర వేస్తుంది అని తాను ప్రత్యక్షంగా చూసిన మహాబలుడి పాద పూజ గురించి, అంబరుడి కథ గురించి తన శిష్యులకు తెలియజెప్పాడు బృహస్పతి. తరువాత మనం వినబోయే కథ పేరు చిరంజీవి కథ. కళ్యాణస్వామి అనే ఆయన విద్యారణ్యంలో ఆశ్రమం నిర్మించుకుని తన వద్దకు వచ్చిన విద్యార్థులకు చదువు చెబుతూ ఉండేవాడు.
నీకు చదువుతో ఏం అవసరం అని ఆయన విద్య కోసం వచ్చిన వారిని అడిగితే ప్రతి ఒక్కరూ బ్రతుకు తెరువు కోసం అని చెప్పేవారు. ఆ సమాధానం ఆయనను నిరాశపరిచేది. కానీ చిరంజీవి అనే శిష్యుడు అదే ప్రశ్నకు సమాధానంగా నా విద్యను మానవ సేవకు వినియోగిస్తాను అని చెప్పాడు. ఆ మాటలకు కళ్యాణస్వామి ఎంతో సంతోషించి ఐదు సంవత్సరాలు చిరంజీవికి చదువు చెప్పి అతన్ని పంపేటప్పుడు అన్నమాట తప్పకుండా మానవ సేవకు నీ జీవితాన్ని అంకితం చెయ్యి అని జ్ఞాపకం చేశాడు. చిరంజీవి ఆయన దీవెనలు అందుకుని ఒక గ్రామం చేరి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. అతను గ్రామ ప్రజలకు మంచి చెడ్డలు విడమర్చి చెబుతూ ఉండేవాడు. వాళ్ళు కూడా ఆయన్ని ఎంతో ఆదరభావంతో చూసేవారు. అతను ఆ ఊరు వచ్చిన వారం రోజులకల్లా బందిపోటు దొంగల గురించి తెలిసింది. నెలకొకసారి పది మంది బందిపోటు దొంగలు ఆ ఊరికి వచ్చి తమకు అడ్డు వచ్చిన వారిని చావగొట్టి ఇళ్లన్నీ దోచుకుపోతున్నారు. చిరంజీవి ఈ వివరాలు విన్న మీదట గ్రామ ప్రజలను అందరినీ సమావేశపరిచి, మనిషికి పిరికితనం కంటే పెద్ద శాపము అవమానము లేదు. ఇంతమంది యువకులున్న ఈ గ్రామాన్ని పది మంది దొంగలు భయపెట్టి బాహాటంగా దోచుకుపోవడం ఏమిటి? వాళ్లను ధైర్యంగా ఎదిరించి పట్టుకుని రాజుగారికి అప్పగించండి అని అన్నాడు. చిరంజీవి మాటలతో చైతన్యం పొంది ఒక పాతిక మంది యువకులు దొంగలను ఎదుర్కోవడానికి సాహసంతో ముందుకు వచ్చారు. తరువాత పది రోజులకు దొంగలు రానే వచ్చారు. చిరంజీవి చెప్పిన ప్రకారం పాతిక మంది యువకులు వాళ్లను ఎదిరించారు. అయితే కత్తిసాములోనూ కర్రసాములోనూ ఆరితేరిన దొంగలు క్షణాల మీద ఆ యువకులను ఓడించి, ఇంతకాలము మమ్మల్ని ఎదిరించడానికి లేని సాహసం ఈరోజు ఎలా వచ్చింది? ఎవరో దుర్మార్గుడు మిమ్మల్ని రెచ్చగొట్టి ఉండాలి. వాడెవడో చెబితే మిమ్మల్ని ఏమీ చేయం అని అన్నారు. యువకులు తటపటాయించారు. కానీ చిరంజీవి ధైర్యంగా ముందుకు వచ్చి, మీరు చేస్తున్నది అన్యాయం, దాన్ని ఎదుర్కోవలసిందిగా నేనే ఈ యువకులను ప్రోత్సహించాను అని అన్నాడు దొంగలతో. దొంగలు వెంటనే చిరంజీవికి స్పృహ పోయేటట్లు చావగొట్టి, ఈసారికి పోనిస్తున్నాం, ఈసారి మమ్మల్ని ఎదిరిస్తే గ్రామానికి నిప్పు పెట్టి మరీ పోతాం అని ఊరి వాళ్లను బెదిరించి ఇళ్లన్నీ దోచుకుని తమ దారిన తాము పోయారు. చిరంజీవి చావు బ్రతుకుల్లో ఉన్నాడు. ఆ ఊళ్ళో వైద్యుడే లేడు. కొంతమంది అతన్ని దూరగ్రామానికి తీసుకుపోయి వైద్యం చేయించారు. ఒక రోజల్లా స్పృహలో లేకుండా పడి ఉన్న చిరంజీవి ప్రమాద స్థితి నుండి బయటపడి కోలుకోసాగాడు. అతను తిరిగి తమ గ్రామానికి వస్తే ప్రమాదమని అతన్ని తెచ్చిన వాళ్ళు అతనికి తెలివి వచ్చేలోపునే తమ గ్రామానికి తిరిగి వెళ్ళిపోయారు. అయితే పదిహేను రోజుల తరువాత చిరంజీవి మరొక పెద్ద మనిషిని వెంట పెట్టుకుని ఆ గ్రామానికి తిరిగి వచ్చాడు. అతను మళ్ళీ రావడం తమ గ్రామ ప్రజలకు ఎంతమాత్రమూ నచ్చలేదు. చిరంజీవి ఊరి పెద్దలను కొందరిని కలుసుకుని, ఈ ఊళ్ళో వైద్యుడు లేకపోవడంతోనే కదా మీరందరూ నన్ను పొరుగురు తీసుకుపోవలసి వచ్చింది. ప్రతి గ్రామానికి కనీసం ఒక్క వైద్యుడైనా ఉండాలి. అందుకే నేను ఈ వైద్యుణ్ణి తెచ్చాను. ఇతను వైద్యంలో గట్టివాడు. ఈ గ్రామంలో స్థిరపడటానికి అతన్ని నేను ఒప్పించాను అని చెప్పాడు.
చిరంజీవి మాటలకు ఊరి పెద్దలు చలించిపోయారు. దొంగల వల్ల ప్రాణభయం అందరికన్నా చిరంజీవికే ఎక్కువ. అయినా తాము భయపడుతూ ఉంటే అతడు ప్రాణం కూడా లక్ష్యపెట్టక గ్రామక్షేమం కోరి వైద్యుణ్ణి తెచ్చాడు. ఈసారి చిరంజీవి పైన గ్రామంలో అందరికీ అపారమైన గౌరవం కలిగింది. మరోసారి దొంగలు వచ్చే సమయానికి వందల సంఖ్యలో గ్రామ ప్రజలు వాళ్లను ఎదిరించి పట్టుకుని రాజుగారికి అప్పగించారు. ఆ గ్రామానికి తన వల్ల జరగదగిన ఉపకారం జరిగిందని భావించి చిరంజీవి అక్కడ నుండి సెలవు తీసుకున్నాడు. ఇంకొన్ని కథలను తరువాయి భాగంలో విందాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.